హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను మోక్ష బర్త్డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఏంటి అంటే మోక్ష బర్త్డేకి అంటే ముందు రోజు మేము vizianagaram బయలుదేరాం కదా. vizianagaram బయలుదేరినప్పుడే ఇంకా షాపింగ్ అయితే చేశానన్నమాట మోక్ష బర్త్డే డ్రెస్. సో ఏంటంటే ఇక్కడ చేసేస్తే ఇక్కడే షాపింగ్ చేద్దాం అనుకున్నాము ఈరోజు. అంటే డాడీ వాళ్ళు ముందు రోజు వచ్చేస్తాం అనుకున్నారు. కాకపోతే మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళ ఇంటి వాళ్ళకి కూడా పిలిచాము. కాకపోతే వాళ్ళు వీలు కాక రాలేదని చెప్పి మేమే vizianagaram వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఎలాగో షాపింగ్ అయితే ఉంది కదా అని చెప్పి ఇంకా దారిలోనే గోపాలపట్నం నుంచి పెందుర్తి మీదుగా మేము వెళ్తూ ఉంటాం అనమాట vizianagaram ఎక్కువగా. ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఆ ఏరియా అంతాను. సో అందుకని చెప్పి గోపాలపట్నంలోని లక్కీ షాప్ ఇవన్నీ ఉన్నాయి కదా దగ్గర దగ్గరలో, కొన్ని ఫైవ్ టు సిక్స్ షాప్స్ వరకు ఉన్నాయి. సో అక్కడైతే షాపింగ్ చేద్దామని అయితే బయలుదేరిపోయాం మేము. ఇంకా బట్టలు అవన్నీ కూడా సర్దేసుకున్నానండి. సర్దేసి ఇంకా బయలుదేరిపోయాం కదా. ఇంకా ట్రాఫిక్ అయితే మాత్రం విపరీతంగా ఉందన్నమాట. ఏంటో మేము బయలుదేరినప్పుడే ఇలా ఉంటుందో అర్థం కాదు, ఎప్పుడు ఇలానే ఉంటుందో అర్థం కాదు. ఇంకా షాపింగ్ ఉంది కదా, చాలా హ్యాపీగా ఉందన్నమాట. నాకనే కాదు, షాపింగ్ అంటే అదేంటోనండి నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అది చిన్న వస్తువు కొనడానికైనా సరే చాలా ఇష్టం అనమాట నాకు. ప్లస్ ఏంటంటే నాకు ఇంట్లో కొంచెం లోన్లీగా ఫీల్ అయినా, కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయినా, లేదంటే కొంచెం వర్క్ ఎక్కువైపోయినా ఆ రోజుకి షాపింగ్కి వెళ్తే మాత్రం నా మైండ్ సెట్ అయిపోతుంది అనమాట. సో ముందు రోజు నేను మా హస్బెండ్ కోసం కేక్స్ చేసుకొని వంట చేసుకొని కొంచెం ఒళ్ళంతా కొంచెం అదుకులాగా అయిపోయింది అనమాట. కొంచెం పొద్దున్నుంచి కొంచెం పని ఎక్కువ అయిపోయింది కదా. సో ఇంకా షాపింగ్ అంటే బయలుదేరి చకచకా వచ్చేసామన్నమాట మోక్ష ఇంకా నేను. ఇంకా మా మోక్షకి బర్త్డే డ్రెస్ అంటే ఇంకా హ్యాపీ, పిల్లలు ఎవరికైనా అంతే హ్యాపీగా ఉంటుంది కదా. నేనైతే పెద్ద కాస్ట్లీ ఏం కాదండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి బిలోయే తెద్దాం అనుకున్నాను. అంటే టూ థౌజండ్ వరకు అయితే నాకు ఎందుకో వేస్ట్ అనిపించింది. ఆ టూ థౌజండ్కి అసలు మంచి డ్రెస్సులు కూడా ఉండవన్నమాట. నేను మీరు చూసే ఉంటారు సంక్రాంతి వీడియోలోని మోక్షకు లంగావని స్టిచ్ చేశానని చెప్పాను కదా, అది మొత్తం లైనింగ్ పీసు క్లాత్ అంతా కలిపి చున్నీ అంతా కలిపి నాకు టూ థౌజండ్ అయ్యిందనమాట. అదైతే నేను స్టిచ్ చేశాను కాబట్టి టూ థౌజండ్ వరకు అయ్యిందనమాట. అదే బయట స్టిచ్చింగ్ ఇచ్చామంటే మరి స్టిచ్చింగ్కి ఎంత తీసుకుంటారో నాకైతే తెలీదు. సో అందుకని చెప్పి టూ థౌజండ్ డ్రెస్సెస్ చూపించమంటే చాలా అంటే మరీ అంత వర్త్ కాదు అనిపించింది అనమాట. సో అందుకని చెప్పి అంటే లాస్ట్ ఇయర్ కూడా తక్కువ బడ్జెట్లో బాగా దొరికిందండి మోక్షకు లంగా జాకెట్. సో ఆ టైప్లో ఏదైనా తీద్దామని అయితే అనుకున్నాను. అంటే మనకు తెలుస్తుంది కదా చూస్తే లుక్ బాగుంది అనేసి. సో ఆ బడ్జెట్కి ఒక హండ్రెడ్ అటు ఇటు అయినా కూడా తీసేస్తాను అనమాట. సో ఈ లక్కీ షాప్లో అయితే చూస్తాను, కాకపోతే కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఏమీ నచ్చలేదనమాట. నాకేంటంటే కుందం కుందం వర్క్ బాగుంటుంది, స్టోన్ వర్క్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే చిప్స్ వర్క్ నాకు అంతగా నచ్చదండి. అంటే సీక్వెన్స్ చిప్స్ ఉంటాయి కదా, సో అదైతే మాత్రం నాకు అస్సలు నచ్చదనమాట. చాలా ఆడుగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో మోక్షకు కూడా పెద్దగా ఏం తీయను అలాంటివి. థ్రెడ్ వర్క్ కూడా బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఇంక ఈ లక్కీ షాపింగ్ అయిపోయింది. పక్కనే ఉండ అక్షయ క్లాత్ మార్ట్కి అయితే బయలుదేరాను అనమాట. ఎందుకంటే లైన్గా ఉన్నాయి కదా, ఏమో ఒక దాంట్లో కాకపోతే ఇంకో దాంట్లోనైనా దొరుకుతాయేమో అనిపిస్తుంది అనమాట. సో ఫస్ట్ లక్కీకి వెళ్ళిన వెంటనే నచ్చిందా నచ్చింది తీసేసుకుంటానా అనేసి అంటే అస్సలు తీసుకోను. రెండు మూడు షాపులు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా తిరుగుతాను అనమాట. ఒక దాంట్లో నచ్చితే మాత్రం అది మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, ఓకే ఇది ఇక్కడ బాగుంది కదా అని చెప్పి ఇంకో రెండు షాపులు తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫస్ట్దే తీసుకుంటాను అనమాట. సో నా ప్రతి ఇయర్ షాపింగ్ అలానే జరుగుతుంది. సో జగదంబకు వెళ్ళానంటే అసలు ఖాళీ లేకుండా తిరిగేస్తానమాట అన్ని షాపులు కూడాను. లాస్ట్కి లక్కీలోనే సెట్ అవుతాయి అనమాట నాకు అదేంటో కానీ. ఇంకా ఇప్పుడైతే అక్షయ క్లాత్ మార్ట్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఉండే కొత్త మోడల్స్ అయితే వేయమని చెప్పాను. సరారా చూపించారనమాట ఇక్కడ. అంటే సరారా మోక్ష దగ్గర ఇప్పటివరకు లేదు, సర్లే ఓకే చూద్దామని అయితే అనుకున్నాను. మా నాకైతే గ్రే కలర్ది చాలా బాగా నచ్చిందండి. అంటే మంచి లుక్ వచ్చిందనమాట. అంటే మీరు అనొచ్చు సీక్వెన్స్ వర్కే ఉంది కదా అని, కాకపోతే ఆ వర్క్ మనకి కొంచెం థ్రెడ్ వర్క్ కూడా యాడ్ అయింది కదా, సో మంచి లుక్ వచ్చింది. కాకపోతే మోక్షకి సైజ్ లేదనమాట ఈ గ్రే కలర్. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ గ్రే కలర్ అయితే నాకు బాగా నచ్చింది.
మనకి అక్షయ క్లాత్ మార్ట్లో కూడా నచ్చలేదు అనమాట. సో ఇప్పుడు కళ్యాణికి వెళ్దాం. కళ్యాణికి వెళ్ళి
ఇంకా ఈ షాప్లో కూడా నాకు పెద్దగా డ్రెస్సెస్ ఏం నచ్చలేదు. సో ఇంకా తర్వాత కళ్యాణికి వెళ్ళిపోయాను. ఆ పక్క పక్కనే ఉంటాయండి షాపులు. చాలామంది వైజాగ్ వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా షాపింగ్ మాల్స్ గురించి చెప్పాలంటే ఇంకా అసలు చెప్పవసరం లేదనమాట. మన వైజాగ్ వాళ్ళకి పక్క పక్కనే షాప్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత కళ్యాణికి అయితే వచ్చామండి. ఇక్కడ నేను వేసుకునే టాప్ చూస్తున్నారు. ఇదైతే నేను Vizianagaram cantonment junction three hundred shops ఉంటాయి కదా, సో అక్కడ ఒకసారి తీసుకున్నాను అనమాట.
సో సక్సెస్ఫుల్లీ మనకి కళ్యాణిలో దొరికిందనమాట డ్రెస్. సో ఇప్పుడు తీసుకొని vizianagaram అయితే బయలుదేరిపోవాలి అర్జెంట్ అర్జెంటుగా.
ఎస్, నా నా బర్త్డే రేపే, నా బర్త్డే రేపే, నా బర్త్డే రేపే.
స్కూల్కి అయితే పంపించట్లేదు. సో పండగకి ఎలాగో vizianagaram వెళ్ళలేదు కదా, సో అలాగా vizianagaram వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అని అయితే vizianagaram వెళ్ళిపోతున్నాము. సో ఇంక ఇప్పుడు బిల్ చేసేసి వెళ్ళిపోదాం. ఇది ఫస్ట్ ఫ్లోరా?
అమ్మా.
నాకు మ్యారేజ్ అయిన ఫస్ట్ నుంచి షాపింగ్ అయితే నేను ఎక్కువసేపు చేస్తానండి. అంటే నేనే కాదు, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది అనమాట మా పేరెంట్స్ వలన. ఎందుకంటే ఏదైనా పండగ అయితే మాత్రం మొత్తం ఫ్యామిలీ అందరికీ బట్టలు తీసుకోవాలి కాబట్టి ఫోర్ మెంబర్స్కి కూడాను పొద్దు పొద్దున్న టిఫిన్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం బయట భోజనం చేసి ఈవినింగ్ నైట్ వచ్చేవాళ్ళం అనమాట. సో కొంచెం లేట్ అయిపోయేది అలాగా. సో అలాగ బాగా అలవాటు అయిపోయింది షాపింగ్ బాగా ఎక్కువ తిరగడం. ఇంకా మా హస్బెండ్ అయితే బయట వెయిట్ చేస్తున్నారు. నేను ఏ షాప్కి వెళ్తే ఆ షాప్ బయట ఉండేవారు అనమాట. సో ఇప్పుడు కొంచెం కోపంగానే ఉంటారులేండి, మగవాళ్ళంటే తెలిసిందే కదా, కొంచెం షాపింగ్ లేట్ అయినా కూడా. అది కూడా చాలా లేట్ అయిపోయింది ఈరోజు. మేము బయలుదేరడమే six thirty seven o'clock అయిపోయింది అనమాట ఇంటి దగ్గర. ఇంకెక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ వరకు టైం పట్టేసింది షాపింగ్. అంటే ఇక్కడ ఆమ్లెట్ చాట్ అంట చాలా టేస్టీగా ఉంటుందని అయితే చెప్పారు. తిన్నాను, నాకైతే పెద్దగా ఏమి టేస్ట్ అనిపించలేదు వెరైటీగా, జస్ట్ చాలా సింపుల్గా నార్మల్గానే ఉందన్నమాట.
చలి మోక్ష వేడిగా ఉంది కదా.
చాలా చల్లగా ఉంది అబ్బా. లేట్ అయిపోయింది బాగాను. టైం ఎంత అయిందంటే బాబాయ్ టెన్ అయిపోయింది.
పట్టుకెళ్ళేది.
ఇంకేది అలవాటు అయిపోవాలన్నమాట. ఈ చెయ్యల పైకి ఇలా చూస్తున్నారు షాప్లో.
షాపింగ్.
ఇంకా మేమైతే మొత్తానికి మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వాళ్ళు కూడా మా కోసం వెయిటింగ్ అనమాట. ఎవ్రీ వీక్ వెళ్ళినా కూడా తనివి తీరదు కదా అన్నట్టు ఇంకా మా మోక్ష ప్రతి వారం వెళ్ళినా కూడా ఇంకా వాళ్ళ తాతయ్యకి అమ్మమ్మ కూడా చాలా హ్యాపీగా ఉంటారనమాట.
Hello
Hi, welcome.
hello hello friends, after retirement
After after retirement, after after welcome.
Hello hello, thank you thank you.
Welcome bro, all the best.
ఇంకా మేమైతే రిటైర్మెంట్ తర్వాత కూడా వెంటనే ఇక్కడికి వచ్చాం కదా, వాళ్ళకి కూడా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకొచ్చిన తర్వాత చాలా విషయాలు ఉంటాయి కదండి అక్క చెల్లెళ్ళకి, మమ్మీ డాడీ వాళ్ళతో మాట్లాడడానికి అయినా సరే, వారం అయినా సరే ఏవో కొన్ని ఉంటాయిలేండి మాట్లాడడానికి.
విడై
గ్రేజర్ పెడదాం. Advance happy birthday to you.
ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. లేవే మమ్మీ.
అందుకే అడ్వాన్స్ చెప్పాను, పెట్టి మారుస్తాను.
ఏ రాగా.
హ్యాపీ మంచి.
హలో జీ, రిటైర్ అయిపోయారు ఇంకేంటి. హలో, లైట్ వేస్తానండి.
ఫోన్ చేస్తాను.
హాయ్ మమ్మీ, ఏం పడుకుని పోయావా?
పడుకుండిపోయానమ్మా.
సరే పడుకో పడుకో. అమ్మమ్మ
అమ్మా, నీ కళ్ళు పరొచ్చింది.
మమ్మీ
రేపు పొద్దున్న బాగానే ఉంటుందిలే.
చాలా నాకు బాగా నచ్చింది విని,
బాగుంది బాగుందిలే, బాగానే ఉంది.
నాకు నచ్చింది.
అది ముందునుందమ్మా, ఎలాగొచ్చిందో ఏటో బండి మీద అర్థం కాలేదు అసలు.
అదే వస్తాం అనుకున్నప్పుడు వచ్చేయాలి. లేకపోతే రేపైనా.
రండే బేగా రండే అంటే.
వ్లాగ్ పెడతాను.
ఇంకా మా మమ్మీ పడుకుందని కూడా లేపేసి కొత్త డ్రెస్ కొన్నాం కదా, అది ఎలాగో చూపించాలని అయితే చూపించేసాము. కలర్ డల్గా ఉందనేది అంటుంది. సో కాకపోతే మా మమ్మీకి ఇష్టమైన కలర్ అనమాట ఈ sea sky blue colour. So
So ఇదనమాట. సో ఇప్పుడు భోజనం చేసి పడుకుంటాము. సో భోజనం చేసి పడుకొని మా మేడంది రేపు మార్నింగ్ బర్త్డే కదా, మార్నింగ్ గుడికి వెళ్దాం.
అవి ఫ్రేమ్ కట్టేస్తాను.
ఫేస్ వాష్ చేసుకున్నాను ఇప్పుడే. ఫేస్ వాష్ చేసుకొని టైం వచ్చేసి
మేము వెళ్ళేటప్పటికి మా డాడీ అయితే స్ట్రాబెర్రీస్ తెచ్చి ఉంచారనమాట. అరకు నుంచి తెప్పించారంట స్ట్రాబెర్రీస్, ఫ్రెష్గా ఉన్నాయి. అంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో అక్కడ వర్క్ చేస్తున్నారు, అదే అక్కడ కంపెనీ ఉందంట. సో అందుకని చెప్పి అక్కడ నుంచి పంపించారు. సో స్ట్రాబెర్రీస్ అదేంటో కానీ చూడడానికి స్మెల్ మాత్రం అదిరిపోయినట్టు ఉంటాయి, కానీ తింటే మాత్రం పుల్లగా ఉంటాయి. నాకైతే అంతగా ఏం నచ్చలేదు. సో తర్వాత మా అమ్మమ్మ పడుకుని పోయింది. కాకపోతే ఒకసారి పలకరించేసి వచ్చేద్దాం అని చెప్పి అయితే వెళ్ళాను. పడుకుని పోమని చెప్పాను, లేట్ అయిపోయింది కదా. ఇంకా మా డాడీ వాళ్ళందరూ కూడా భోజనం చేయకుండా మా కోసం వెయిటింగ్ అంట. సో అందుకని చెప్పి ఇంకా కూర్చొని త్వర త్వరగా భోజనం చేస్తామండి. మా మమ్మీ అమ్మమ్మ అందరూ తినేశారు. కాకపోతే మా డాడీ ఇంకా మా చెల్లె ఉన్నారనమాట. సో నా వ్లాగ్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
Waiting for my అల్లుడు అండ్ కూతురు అండ్ మనవరాలు.
మనమరాలు. ఓకే.
రిటైర్మెంట్ ఇచ్చారు కాబట్టి welcome పలుకుతూ మనిషి అలాగే వెయిట్ చేశాను.
Okay.
Okay, thank you.
ఏంటి సార్, అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి స్పెషల్ ఇడ్లీ ఆఫ్టర్ రిటైర్మెంట్
ఎంజాయ్. ఇంతకుముందు డ్యూటీ డ్యూటీ ఉండేది కాబట్టి వెళ్ళాలి.
మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయన్నమాట.
తెల్ల రాత్రి వెళ్ళిపోవాలా, తెల్లవారు వెళ్ళిపోవాలా?
ఖచ్చితంగా మీకు అవసరమైన వీడియోసే ఉంటాయి. మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే నెక్స్ట్ టైం నేను అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట.
ఓకే, తినండి, నేను కూడా తినేస్తాను.
సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే మోక్షం మాత్రం నా దగ్గర అయితే ఉండదన్నమాట. చెల్లి కానీ మమ్మీ కానీ ఇద్దరులో ఎవరో ఒకరు చూసుకుంటారు ఖచ్చితంగాను. ఇంకా అలాగా కూర్చొని భోంచేస్తూ మాట్లాడుకొని నెక్స్ట్ డే ఏం చేయాలని చెప్పి మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచిన తర్వాత గుడికైతే వెళ్దాం అనుకుంటున్నాను. అదంతా కూడాను నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అంటే ఆ రోజు నేను కేక్ కూడా చేశాను కదా, కేక్తో పాటు కొన్ని రెసిపీస్ చేశాను. రెసిపీస్ ఏం కాకుండా కేక్ రెసిపీ మొత్తం కూడా మొత్తం అప్లోడ్ చేశాను అనమాట. మొత్తం షూట్ చేశాను, అదంతా ఎడిట్ చేసి నేను నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకెక్కడ నేను తింటున్నాను కదా, మా మోక్ష నా చుట్టూ తిరుగుతుందనమాట, నేను తినిపిస్తానేమో అని చెప్పి. ఇంకా తనే చేత్తో తింటానని అయితే చేత్తో తిన్నదనమాట ఈరోజు. ఇంకా మేమందరం కూర్చొని నెక్స్ట్ డేకి ఏ ప్లాన్ అయితే చేసుకుంటున్నామో, అంటే ఫుడ్ ఏం తెచ్చుకోవాలి, ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్ ఎప్పుడు చేద్దాం, డెకరేషన్ అంతా కూడా మాట్లాడుకొని పడుకుంటాం అనమాట. ఇంక అప్పుడే వెళ్ళాం కదా, పడుకునే టైంకి twelve or one o'clock అయిపోతుంది. సో ఇదనమాట. మీరు కూడా మీ ఇంటికి వెళ్తే ఇంత హ్యాపీగా ఉంటారా? మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు కదా. సో ఆ మూమెంట్స్ అన్నీ గుర్తు తెచ్చుకోండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ వెళ్ళినా. సో ఆ తర్వాత రోజు వచ్చేసి మార్నింగ్ గుడికి వెళ్ళి కేక్ కటింగ్ చేసేదంతా కూడాను నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.